1974 సంవత్సరంలో సూపర్ డూపర్ హిట్ సినిమాగా ఇండస్ట్రీను షేక్ చేసిన సినిమా సూపర్ స్టార్ కృష్ణగారి అల్లూరి సీతారామరాజు సినిమా. చెప్పింది చేస్తా, అనుకున్నది సాధిస్తా. ఇది సూపర్ స్టార్ కృష్ణ మనస్తత్వం. అందుకే తెలుగు చిత్ర పరిశ్రమలో డేరింగ్ అండ్ డాషింగ్ హీరోగా కృష్ణగారు గుర్తింపు పొందారు. మనసులో ఒకటి అనుకుంటే ఎన్ని అడ్డంకులు ఎదురైనా వెనకడుగు వేయకుండా ఆచరణలో పెట్టడం ఆయన నైజం. పద్మాలయ బ్యానర్పై రూపుదిద్దుకున్న చిత్రాలు సూపర్ స్టార్ కృష్ణగారి సాహసానికి ప్రతీకలుగా నిలుస్తాయి. వాటిల్లో అల్లూరి సీతారామరాజు చిత్రం ఒకటి. సీతారామరాజు పేరు తలుచుకుంటేనే ప్రతి తెలుగువాడి ఒళ్ళు పులకరిస్తుంది. ఒక జాతిని చైతన్యపరచడానికి, ఒక నీతిని నిలబెట్టడానికి, ఒక త్యాగానికి రూపుకట్టడానికి, నాయకుడై ప్రజలను నడిపించడానికి చరిత్రలో ఎప్పటికప్పుడు మహాపురుషులను సృష్టిస్తూ ఉంటుంది. ఈ వీడియోలో విశేషాలు, పూర్తి వీడియో మరియు పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే క్రింద వీడియో ప్లే సింబల్పై క్లిక్ చేయండి. మా ఛానల్ను లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికీ పేరు పేరునా ధన్యవాదాలు.